హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి rava laddu. అప్పటికప్పుడు sweet తినాలనిపిస్తే చాలా ఈజీగా అండ్ టేస్టీగా రవ్వ లడ్డును తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉంటాయి. రవ్వ లడ్డును ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాక 2 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి తీసుకోవాలి. నేను డెసికేటెడ్ కొబ్బరి పొడి తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి తీసుకొని దానికి ఉండే బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకొని తర్వాత తురుముకొని తీసుకోవచ్చు, లేదా ఎండు కొబ్బరి తురుమైనా తీసుకోవచ్చు. తర్వాత 1.25 కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం జారుగా అనిపిస్తుంది. 30 నిమిషాలు పక్కన పెడితే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 30 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 30 నిమిషాలు పక్కన పెడితే చక్కగా బాగా నానుతుంది. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 3 టేబుల్ స్పూన్ బాదం పప్పు, 3 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్నాక ఇదే నెయ్యిలోకే మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వని వేసుకోవాలి. ఇలా రవ్వ అంతా వేసుకున్నాక నిదానంగా లో ఫ్లేమ్లో 30 నిమిషాలు కలుపుకుంటూ అంత బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే పొడి పొడి అవుతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా పొడి పొడిలాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా వేగించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత 3/4 కప్పు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. మీకు ఇంకా sweet ఎక్కువ కావాలనుకుంటే 1 కప్పు వరకు పంచదార పౌడర్ని తీసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. షుగర్ పౌడర్ రవ్వలో కలిసేంత వరకు అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక చేత్తో ఒకసారి అంతా బాగా కలుపుకొని లడ్డూల్లాగా చుట్టుకోవాలి. మీకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవచ్చు.
ఇలా లడ్డూలాగా చుట్టుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని లడ్డూలాగా చుట్టి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే rava laddu రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా రవ్వ లడ్డూను తయారు చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి. వీటిని వారం రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అంతే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.